को छोड़ दे, तेरा बाप को छुएगी।
నువ్వు నీ యేసు ప్రభువును విడిచిపెట్టు, అప్పుడే మీ నాన్న దగ్గరికి రా, మీ చచ్చిపోయిన నాన్నని దగ్గరికి వచ్చి నువ్వు ముట్టమని చెప్పారు గ్రామస్తులు.
मेरा पति बोल के देखा, एक बार झूठ बोल और बाद में चर्च जा।
నా భర్త చెప్పండి, ఒక్కసారి అబద్ధం ఆడే, ఎందుకు మమ్మల్ని పరిశాన్ చేస్తాను, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతావు, ఒక్కసారి అబద్ధం ఆడు, నేను యేసు ప్రభు సేవ చేయాలని అబద్ధం ఆడు, తర్వాత చేసే కాడు. కానీ నేను ఒప్పుకోలేదు.
मैं बोली, कभी झूठ नहीं बोल सकती।
నేను అబద్ధం చెప్పలేను.
मर जाऊंगी तो मर जाऊंगी।
నేను చచ్చిపోతే దేవుని కొరకు చనిపోతా, నేను అబద్ధం చెప్పనన్నా.
मैंने उसी झोपड़ी में जाकर प्रार्थना करने लगी।
ఆ యొక్క చిన్న ఇంట్లో వెళ్ళి, పాకలో వెళ్ళి ప్రార్థన చేశాను.
परमेश्वर ने मुझे दो बात बोला।
ఆ దేవుడు నాకు రెండు విషయాలు చెప్పాడు.
अभी तेरा बाप है इधर, इधर मैं हूँ, किसको चुनना चाहते हैं चुन ले।
నేను అక్కడ ఆ చిన్న ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేశాను. దేవుడు రెండు విషయాలు చెప్పాడు. ఒకవైపు దేవుడు నిలుస్తున్నాడు, ఒకవైపు మా డాడీ ఉన్నాడు. ఎవరిని ఎన్నుకుంటావో నువ్వు ఎన్నుకోమని దేవుడు నాతో మాట్లాడాడు.
आप लोग क्या करते?
ఒకవేళ మీరైతే ఏం చేస్తారు తెలుసా? లోకంలో కలిసిపోతారు.
<laughs> मैंने बोली प्रभु को, प्रभु, जब मैं बेहोश थी उस समय मेरा बाप भी था, मेरा पति था, मेरा माँ थी, मेरे परिवार थी, मेरा पूरे कुटुंब परिवार था, कोई मुझे जीवन नहीं दिया, आपने मुझे दिया।
నేను చచ్చిపోయిన స్థితిలో ఉన్న, కోమాలోకి వెళ్ళిపోయా. అప్పుడు నా తండ్రి ఉన్నాడు, నా తల్లి ఉన్నాడు, నా భర్త కూడా ఉన్నారు. వాళ్ళు నన్ను బ్రతికించలేదు. చచ్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నన్ను బ్రతికించావన్నా.
मैं आपका इनकार नहीं कर सकती।
హల్లెలూయా.
मैं आपका इनकार नहीं कर सकती।
నేనన్నా, ప్రభా, నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను, నువ్వే నాకు కావాలి యేసయ్యా అంతే ఇక.
मैंने निकल कर बोली कि मुझे यीशु चाहिए।
నేను చెప్పిన, మా నాన్న కన్నా నా యేసు ప్రభే కావాలన్నా నేను అంతే ఇక.
हालेलुया।
హల్లెలూయా.
उस समय कैसा हुआ प्रियो?
అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
कुत्ता कुत्ती को झपटता है ना, वैसे मुझ पर झपटने लगे।
ఏ విధంగా అయితే కుక్క వచ్చి మీద పడుతుందో, అదే విధంగా ఊరోళ్ళు, గ్రామస్తులు, మా బంధువులు అందరూ వచ్చి నా మీద పడి నన్ను కొట్టడం మొదలు పెట్టారు.
पर भी मैंने प्रभु की इनकार नहीं करी।
అప్పుడు కూడా నేను దేవుని విడిచిపెట్టలేదు.
मैं बोली, मुझे यीशु चाहिए।
నన్ను కొడుతూ ఉన్నారు గ్రామస్తులు, మా బంధువులు, నా అన్నదమ్ములు, నా భర్త కూడా కొట్టిండు నన్ను. దేవుడు
लास्ट तक मैं बोलते रहे, मुझे यीशु चाहिए।
నన్ను కొడుతూ ఉన్నారు, కొడుతూ నాకు ఏసే కావాలి, ఏసే కావాలి, ఏసే కావాలి, ఏసే కావాలని చెప్పాను నేను.
मार मार के थक के चले गए।
కొట్టి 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 వాళ్ళే విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
<laughs> माँ के समय भी ऐसे किए, बाप के समय भी ऐसे किए।
నా తల్లి చనిపోయినప్పుడు కూడా అదే విధంగా జరిగింది. నా తండ్రి కూడా చచ్చిపోయినప్పుడు కూడా నన్ను కొట్టారు.
हालेलुया।
హల్లెలూయా.
आज मेरा दीदी परिवार में भी प्रभु में है, मेरे भैया परिवार में प्रभु में है और उस गांव के बहुत सारे लोग प्रभु में हैं।
నన్ను కొట్టిన వాళ్ళందరూ మా అన్నలు, తమ్ముళ్ళు అందరూ రక్షించబడ్డారు, బాప్తిసం తీసుకున్నారు. ఆమేన్. జోరుగా హల్లెలూయా.
हालेलुया। कभी भी ध्यान दीजिएगा, जो यीशु आपको जीवन दिया है ना, वो यीशु को कभी इनकार नहीं करना।
యేసు ప్రభు నీకు జీవితాన్ని ఇచ్చిండు కదా, జీవితాన్ని ఇచ్చిన యేసయ్యని నువ్వు ఎప్పుడు జీవితంలో విడిచిపెట్టద్దు.